హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు ఆఖరి magha adivaram ఎంతో పవిత్రమైన పర్వదినం. ఎందుకంటే ఆదివారం సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజున మాఘమాసం అంటే మరింత ప్రీతి. అందుకే magha adivaram నాడు సూర్య భగవానుణ్ణి భక్తితో పూజిస్తూ ఉంటారు. మీ శరీరానికి అత్యంత ఆదివారం రోజు మీరు ఏమి చేసినా చెయ్యకపోయినా సరే తాగే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని తాగితే చాలు, జన్మల పాపాలు దరిద్రాలు ఆ నీటి ద్వారా పోయి మీ శరీరానికి అత్యంత శక్తి తేజస్సు వస్తుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పవిత్రమైన రోజు మాఘ మాసంలోని ఆదివారాలకు ఎంతో పవిత్రత ఉంది. మాఘ ఆదివారాలు మాఘమాసంలో పవిత్రమైన రోజులుగా, ఎందుకంటే ఆదివారం నాడు ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన ఆ రోజులు మాఘ మాసంలోని ఆదివారం రోజున సూర్య భగవానుని విశ్లేషంగా పూజిస్తారు. బాగా ఆదివారం ఎంతో మహత్యం కలిగిన రోజు. ఈ అమృత తుల్యను పోగొట్టి అదృష్ట సిద్ధిని కలిగిస్తుంది. మా magha adivaram నాడు ఎవరైతే ఆ సూర్యుని భక్తితో ఆదరిస్తారో వారికి సర్వరోగ విముక్తి, ఈ పుత్ర పవిత్ర అభివృద్ధి, పుణ్యలోకాల ప్రాప్తి కలుగుతుందని పురాణాల వాక్కు. మాకు magha adivaram అరుణోదయ వేళల్లో చేసే స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికన్నా గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నది స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా సరే తప్పక స్నానం చేయాలి. ఆ తర్వాత సూర్యోదయం కాలం సూర్య భగవానుని దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. ఈ ఈరోజు చేసే స్నానాలు, దానాలు, జప దైవారాధనలకు అత్యుత్తమైన ఫలితాలను ఇస్తాయి. ఈరోజు పాతకాలంలో మీరు నిద్రలేచి ముందుగా దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, కాలువల్లో కానీ, ఈ బావుల వద్ద కానీ స్నానం చేయాలి. కుదరని వారు ఇంట్లో అయినా స్నానం చేసుకోవచ్చు. ఆదివారం రోజున శివారాధన చేయడం ఎంతో మంచిది. ఆదివారం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని, ఓం నమ శివాయ అని అష్టాక్షరి మంత్రాన్ని జపించడం, అత్యంత హృదయంతో వినటం లేదా పఠించడం చేస్తే చాలా మంచిది.
ఈరోజు సాయంత్రం మీ ఇంట్లో శివపార్వతుల ఫోటో ముందు గ్లాసు నీటిని ఉంచి దానిలో కొద్దిగా కుంకుమ పువ్వు వేసి ఆ నీటిని తరువాత ప్రమిదల్లో మూడు వత్తులను విడివిడిగా వేసి నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి పూజ చేసుకొని ఆ తర్వాత ఆ కుంకుమ పువ్వు కలిపిన తప్పక నెరవేరుతుంది. ఈరోజు కుంకుమ పువ్వు కలిపిన నీటిని తాగడం వల్ల శరీరంలో కొత్త ఉత్తేజం వస్తుంది. మన సంబంధమైన వ్యాధులను కూడా తొలగిపోతాయి. కనుక magha adivaram రోజున మీరు ఏ సమయంలో నీరు తాగినా ఆ నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకొని తాగండి. మీకు సూర్యశక్తి లభిస్తుంది. ఇక ఈరోజు తనకు నూనె తలకు నూనె అంటుకోకూడదు. ఈరోజు నీలి వస్త్రాలు ధరించకూడదు, ధరించకుండా ఉండాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారాలు, ముల్లంగి కూర వంటి ఆహారాలు తీసుకోకూడదు. మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి పలహారం తినాలి. బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. సంస్కృతి వలన చాలామంది ఆదివారం నాడు మాంసం తింటూ ఉంటారు. కానీ ఈ magha adivaram నాడు అలా చేయవద్దు. అది మా మహాపాపం. ఆదివారం ఎంతో పవిత్రమైనదిగా భావించి మద్యం, మాంసం జోలికి పోకుండా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుణ్ణి ఈరోజు ఆదరించాలి. అదే మన సంస్కృతి. ఈ ఆదివారంలో పొరపాటున కూడా మాంసం తినవద్దు. ఉదయం లేచి స్నానం చేసి సూర్యోదయాన్ని ఆదరించండి. మీకు సకల ఐశ్వర్యాలను కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా ఆదివారం ఈ చిన్న చిన్న పనులు చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ మాఘమాస ఆదివారం రోజున అత్యంత మహత్యం అయినది. అది అమృతతుల్యని పోగొట్టి అధిష్ట సిద్ధిని కలిగిస్తుంది. వేప చెట్టు వద్దకు వెళ్ళి వేప చెట్టు మొదట్లో పాలలో నీటిని తేనెను కలిపి పొయ్యండి. అలా పోసిన తరువాత అక్కడ మట్టి తడిగా మారుతుంది కదా, ఆ మట్టిని తీసి బొట్టుగా పెట్టుకోండి. అలాగే వేప చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం పెట్టి నమస్కారం చేసుకోండి. మీకు ఉన్న సగ ప్రాప్తి కలగాలని సంకల్పం చేసుకోండి. ఇదంతా కూడా చేయలేని వారు కనీసం magha adivaram రోజున వేప చెట్టు కనబడితే మాకు ధనలాభం కలగాలని మనసులో అనుకోండి. ఈ ఓం లక్ష్మీనారాయణ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి చాలు. లక్ష్మీనారాయణ అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే magha adivaram నాడు రాగి చెంబులో నీటిని తీసుకొని అర్చ ఆజ్ఞం వదలండి. సూర్య సంబంధిత సూత్రాలను చదవండి. చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. మీకు అంత మంచి జరుగుతుంది.
మాఘమాసంలో ఆదివారం రోజున అరుణోదయ కాలం అంటే నదుల్లో, చెరువుల్లో, మడుగుల్లో, కోనేరుల్లో, బావుల్లో కానీ చివరకు నీటి పడియల్లో కానీ స్నానం చేస్తే ప్రయోజన స్నానం చేస్తే పుణ్యఫలం దక్కుతుంది. మా magha adivaram నాడు రోజున అరుణోదయ వేళల్లో దీపారాధన చేసి ఈ హోమం, తీర్థానం, తీర్థ క్షేపణం చేసిన ఎన్నో కోట్ల రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. చెరువు బావిల్లో అందుబాటులో లేని వారు స్నానం చేయవచ్చు ఇంట్లోనే. వ్యాధులు నశిస్తాయి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే magha adivaram రోజున పాలు బెల్లం తయారు చేసి వేడి వేడి పొంగలిని చిక్కుడాకుల్లో వేసి సూర్యునికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తినాలి. ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. ములక్కాడ ముల్లంగి కూరలను వండుకోకూడదు, తినకూడదు. కూరల్లోనే కాదు, ఏ రూపంలో కూడా ఈ రోజున ములక్కాడను ముల్లంగిని తినకూడదు. పచ్చడి రూపంలో కూడా తినకూడదు. వీటితో పాటు మాంసం కూ మాంసంని కూడా బాగా magha adivaram పూట తినకూడదు. గుడ్లు, చేపలు, మాంసం ఇవేవి కూడా ఈ రోజున తినకూడదు. నిజానికి ఏ ఆదివారం రోజున మాంసాన్ని తినకూడదు. కానీ కలి ప్రభావం వలన ప్రజలు ఆదివారం రోజున మాంసం తింటూ ఉన్నారు. కానీ ఆదివారం రోజున మాంసాన్ని తినకూడదని, మద్యం జోలికి వెళ్ళకూడదని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి magha adivaram రోజున ముల్లంగి, ములక్కాడ మాంసాహారం అస్సలే తినకూడదు. వీటితో పాటు రాగి ఉసిరికాయను కూడా ఆదివారం రోజున తినకూడదు. ఈ రోజు కాదని ఈ కూరను వండుకున్న తిన్న ఏడు జన్మల దరిద్రం పడుతుంది, అనారోగ్యాల బారిన పడతారు, మనశ్శాంతి ఉండదు, మీకు జీవితంలో మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కనుక magha adivaram రోజున అందరూ ఈ ఆహార నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ magha adivaram రోజున బెల్లాన్ని దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానం దానంగా ఇవ్వడం వల్ల సాక్షాత్తు ఆ శివుడు ఆనందిస్తాడు. కానీ ఈ దానాల్ని కొంతమంది బ్రాహ్మణులను మాత్రమే స్వీకరిస్తారు. గనక ఈ ఈ దానాలు స్వీకరించే వారిని తెలుసుకొని magha adivaram రోజున వీటిని దానం చేస్తే అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. పసుపుతో ఈ ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి, తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. మరి పసుపుతో ఏం చేయాలి, చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మా మాఘమాసంలో కొంతమంది నిత్యదాన వ్రతం చేస్తారు. అన్నదానం చేసే వ్రతం అన్నమాట. అంటే మాఘమాసంలో నిత్య నిత్యం సూర్యుడిని పూజించి పిడికెడు పిడికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరచుకోవాలి. ఈ నెల అంతా అయ్యాక ఆ బియ్యాన్ని పేదలకు పంచాలి. దీన్ని వ్రతం అంటారు. మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. కాస్త డబ్బు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ ఈ మాసమంతా కూడా అన్నదానాలు చేస్తూ ఉంటారు. డబ్బు లేని వారు ఈరోజు గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెడుతూ ఉంటారు. వారికి సంతాన అభివృద్ధిలోకి వస్తుందని వారి నమ్మకం. అనుకున్నది సాధిస్తారు, ఎదుగుతారు. ఇబ్బందులు ఉన్నారో వారు ఇంట్లో పూజ పీఠం మీద పసుపుతో ఒక కోణాన్ని గీయండి. కోణం మధ్యలో లక్ష్మీదేవి ఫోటోని ఉంచండి. లక్ష్మీదేవి ఫోటో దగ్గర పుష్పాలు ఉంచుకోవాలి. ఏ పుష్పాలు అయినా సరే ఉంచుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవి ఫోటోకు ధూపం వేయాలి. దీపం వెలిగించుకోవాలి. బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి పెట్టాలి. వేసిన లక్ష్మీదేవి ఫోటో మధ్యలో పెట్టి ఈ పంచపారాలు చేస్తే మీ జీవితంలో దిశ అదృష్టం తలుపు తడుతుంది. మా magha adivaram రోజున నువ్వులను గోవులకు తినిపిస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజున ఈ పనులను చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.